మాట్లాడతానన్నారు. మరి పుస్తకాలు వాల్యూమ్ 1, 2 అన్నమాట అవి. దానికి తోడు ఒక చిన్నది చికాగోలో వివేకానంద గారి ఉపన్యాసం. ఇవి వాల్యూమ్ 1 అండ్ 2. మీకు ఒక మంచి బహుమానం అందినట్లు. వెరీ గుడ్ మా.
అందరికీ శుభోదయం తల్లి. ముందుగా మన పాఠశాల హెడ్ మాస్టర్ గారికి, ఇక్కడ చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున మా రామకృష్ణ సేవా సమితి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులలో విద్యార్థి దశ నుంచే నైతిక ఆధ్యాత్మిక విలువలు పెంపొందించాలనే ఉద్దేశంతో మేము ప్రతి స్కూలు, ప్రతి కాలేజీలో కూడా స్వామి వివేకానంద సాహిత్యాన్ని అందజేసి వారికి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వారికి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే service to man is service to God, అంటే మానవ సేవయే మాధవ సేవ అనే సంకల్పంతో స్వామి వివేకానంద రామకృష్ణ మిషన్ స్థాపించి 125 ఇయర్స్ పూర్తయింది. ఆ సందర్భంగా ప్రతి స్కూలు, ప్రతి కాలేజీలో కూడా ఈ యొక్క పోటీ నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా ఆ స్వామి వివేకానంద స్ఫూర్తితో దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక రామకృష్ణ మిషన్లు, రామకృష్ణ సేవా సమితులు, అనేక కాలేజీలు, స్కూల్స్, యూనివర్సిటీలు కూడా విరాజిల్లుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇందాక ఒక విషయం చెప్పారు అమ్మాయి, సుప్తి చెప్పింది. ఆ సుప్తి ఏంటి? సమాధాన సత్యానికి సమాధానం కూడా
సత్యం సమాజానికి
సమాజానికి తల వంచదు. అవునా? సమాజమే సత్యానికి తల అన్నమాట.
సమాజమే సత్యానికి తల వంచాలి.
కాబట్టి అలా సత్యాన్ని మీరు అలవర్చుకోవాలి. ఈరోజు చిన్న ఉదాహరణ చెప్తాను. ప్రపంచవ్యాప్తంగా స్వామి వివేకానంద స్కూల్స్, కాలేజీలు చాలా ఉన్నాయి. అక్కడ ఎగ్జామ్ రాస్తుంటే అక్కడ ఎవరు ఈ ఇన్విజిలేటర్ ఉండరు, ఎగ్జామినర్ ఎవరు ఉండరు. పిల్లలు ఎగ్జామ్స్ రాస్తారు, పేపర్లు ఇచ్చిపోతూ ఉంటారు. అంటే అంత సత్యవంతంగా ఉండాలి విద్యార్థి దశ నుంచి. ఆ సంకల్పం మీరు తీసుకోవాలి. ఆ సత్యమే ఒక వజ్రాయుధం, సత్యమే గాడ్, త్యాగమే గాడ్, సర్వీస్ is God. కాబట్టి ఆ యొక్క సత్యాన్ని మీరు చిన్నతనం నుంచి, విద్యార్థి దశ నుంచి మీరు అలవర్చుకోవాలని చెప్పేసి స్వామి వివేకానంద సాహిత్యం మీకు ఉంటూ ఉంటుంది. అలాగనే ఇందాక మీరు ప్రేయర్ చేశారు. ఏం చేశారు? భారతదేశం నా మాతృభూమి, అందరూ నా సహోదరులు, నా దేశాన్ని ప్రేమిస్తున్నారు. ప్రేయర్ చేశారా చేయలేదా? అది మీరు చేయటం కాదు, ఆచరణలో కూడా చూపించాలి. దేశాన్ని ప్రేమించడం అంటే ఏంటి? దేశంలో ఉన్న ప్రజల్ని ప్రేమించాలి. ప్రజలు ప్రేమించడం అంటే ఏంటి? ప్రజలకి ఎలాంటి అవసరం ఉందో ఆ అవసరాన్ని గుర్తించి మీరు ప్రవర్తించాలి. వారికి ఎలాంటి ఆపదలో ఉన్నా సరే ఆకలి ఉన్న వాడికి అన్నం పెట్టాలి, విద్య కావాల్సిన వాడికి విద్య నేర్పాలి, వైద్యం కావాలంటే వాడికి వైద్యం చేయించాలి. అలాగే ఇందాక చెప్పుకున్న భారతదేశం నా మాతృభూమి. మాతృభూమి అంటే ఏంటి? మన తల్లినే కన్న తల్లి ఎవరు? భరతమాత. మన తల్లిని ఎవరంటే మనం ఒప్పుకుంటామా? ఒప్పుకోం, లాగించి వాడు కొడతాం. మరి దేశాన్ని అంటే అసలు ఒప్పుకోకూడదు. కానీ మన దేశాన్ని మనం ప్రేమిస్తున్నామా? ప్రేమించట్లా. దేశాన్ని మనం ప్రేమించాలంటే మనందరికీ ప్రేమగా ఉండాలి. అందరూ నా సహోదరులు అన్నాం. సహోదరులు అంటే ఏంటి? అందరు అక్క చెల్లెల్లాగా ఉండాలి. మన అక్కనే ఉంటే మనం ఒప్పుకుంటామా? ఒప్పుకో. కానీ మన పక్క అమ్మాయిని మనం తిడుతుంటాం, కామెంట్ జోకులు వేస్తుంటాం. అలా చేయొచ్చునా? అలా చేయకూడదు. అందరూ అక్క చెల్లెలాగా, ఫ్యామిలీ లాగా ఉండాలి. దేశాన్ని ప్రేమించాలి, దేశానికి సేవ చేయగలగాలి, దేశానికి త్యాగం చేయాలి. కాబట్టి మీరందరూ కూడా ఆ యొక్క విద్యార్థి దశ నుంచి మంచి సత్యవంతంగా క్రమశిక్షణతో దేశభక్తితో ఉంటానని ఆశిస్తూ ఉన్నాను. చివరిగా ఒక విషయం చెప్తాను. జపాన్ దేశంలో 9 గంటలకి స్కూల్ అంటే అమ్మ 4 ఇడ్లీ పెట్టుద్ది, 2 ఇడ్లీ టైం, 2 ఇడ్లీ వదిలిపెట్టిపోతారు స్కూల్కి. నేను ప్రేయర్కి అటెండ్, టయానికి అటెండ్ కావాలి, నేను క్రమశిక్షణ పాటిస్తాను అనే ఒక సంకల్పాన్ని తీసుకోవాలి మీరందరూ కూడా. దానికి తగ్గట్టు మీరు ప్రిపేర్ కావాలి. అర్థమవుతుందా తల్లి? అందరు ప్రేయర్కి వస్తారు రేపటి నుంచి ఖచ్చితంగా. ఎవరు కూడా ఒక్కరు కూడా గేట్ బయట ఉండకూడదు. అలా క్రమశిక్షణ అంతే. టిఫిన్ మానేసిన సరే ప్రేయర్కి రావాలి. మీరు దానికి తగ్గట్టు టైం అడ్జస్ట్ చేసుకోవాలి. సో నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు హెడ్ మాస్టర్ గారికి, యజమాన్యం మొత్తానికి కూడా నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.